Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. కీర్తనలు 19:7వ వచనము. కొన్నిసార్లు మనం లేఖనాన్ని కూడా ఆ విధంగానే చూస్తాం. మనం ప్రసంగాలు విన్నప్పుడు, బైబిల్లోని కొన్ని భాగాలను చదివినప్పుడు, నేను దీనిని ఎప్పుడు ఉపయోగిస్తాను అని మనం అనుకోవచ్చు. కీర్తనాకారుడు దావీదు కొన్ని సమాధానాలు చెప్పాడు. ప్రాణమును తెప్పరిల్లజేయుటకు, బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించుటకు, హృదయమును సంతోషపరచుటకు. లేఖనాలలో కనిపించే దేవుని సత్యాలు ప్రభావవంతంగా ఉన్నాయని అతడు చెప్పాడు. మొదటి 5 పుస్తకాల్లో సూచించిన బైబిల్ లేఖనాల జ్ఞానం 19వ కీర్తనలో ప్రస్తావించినట్లుగా మనం ప్రతిరోజు ఆత్మ నడిపింపుపై ఆధారపడినప్పుడు మనకు సహాయపడుతుంది. లేఖనాలు లేకుండా ఆయనను ఎరగడం, ఆయన ప్రేమ, ఆయన మార్గాలను తెలుసుకోవడం అసాధ్యం. బైబిల్ ఎందుకు అధ్యయనం చేయాలి? ఎందుకంటే యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును. ప్రార్థన. ప్రేమగల దేవా, దయచేసి నీ వాక్యపు వెలుగు ద్వారా నా మార్గాలను వెలిగించండి. నీ వాక్య జ్ఞానం ద్వారా నా అడుగు జాడలను సరిచేసుకొని నీ ప్రేమలో మరింత ఎదగడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.